ఆడవాళ్ళకి ఉపయోగపడే వంటింటి చిట్కాల గురించి ఈరోజు మనం వీడియోలో చూసేద్దాము. చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. Hello friends, welcome to Andhra Kitchen. ముందుగా మనం చూడబోయే చిట్కా వచ్చేసి టమాటాలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు నిలవ పెట్టుకునే చిట్కా. ఆల్రెడీ ఇక్కడ నేను 2 కేజీల వరకు టమాటాలు తీసుకుంటే అన్నీ అయిపోయి ఉన్నాయండి. అయితే నేను మీతో ఎలా నిలవ పెట్టుకుంటానో పాడవకుండా ఉండటానికి ఆ టిప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. టమాటాలని ముందుగా మనం శుభ్రంగా కడిగిన తర్వాత వాటిని తడి లేకుండా తుడుచుకోవాలండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత మనం వంటింట్లో ఏ నూనె అయితే మనం కూరలు తయారు చేయటానికి వాడతామో ఆ నూనెని వేలుతో అద్దుకొని మనం తుడుము కట్ చేసుకుంటాం కదా టమాటాకి, ఆ భాగంలో కనుక రాసినట్లయితే మనకి టమాటాలు పాడవకుండా చక్కగా నిల్వ ఉంటాయండి. ఈ చిట్కాని ఎప్పుడైనా ట్రై చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా నూనె రాసిన తర్వాత ఇప్పుడు నేను వీటిని డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకుంటాను. బయటైనా నిల్వ పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు అండి. ఇక రెండో చిట్కా ఏంటో చూసేద్దాము. రెండో చిట్కా వచ్చేసి దోసపిండి చిట్కా అండి. పులిసిన దోసపిండి చిట్కా. అసలు ఈ దోసపిండి చిట్కా చూస్తే షాక్ అవ్వాల్సిందే, అంత చక్కగా ఉపయోగపడుతుంది. డబ్బులు కూడా సేవ్ అవుతాయండి ఈ చిట్కా ద్వారా. మనం మామూలుగా షింక్స్ కానీ లేకపోతే ట్యాప్స్ కానీ క్లీన్ చేసుకోవటానికి బయట నుంచి ఏవైనా కెమికల్స్ తీసుకొచ్చి వాడుతూ ఉంటాము, ఈ హార్పిక్ అలాంటివి. అలా కాకుండా దోశ పిండి చిట్కా ఈసారి ట్రై చేయండి. పులిసిన దోసపిండి తీసుకోండి. బాగా పులిసిపోతే మీకు దోసపిండి పైన నురుగు వస్తుంది కదా, అలాంటి దోసపిండి ఉన్నా కూడా ఇంకా చాలా ఉపయోగపడుతుంది ఈ చిట్కాకి. అలా దోసపిండి తీసుకొని ఈ దోసపిండిలోకి మనం ఏదైతే డిటర్జెంట్ పౌడర్ వాడతామో బట్టలు ఉతకటానికి, ఆ పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ దోసపిండి అలాగే ఆ పౌడర్ రెండు బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేనైతే మీకు ఈ విధంగా వాష్ బేసిన్ని క్లీన్ చేయడం చూపిస్తున్నానండి. ముందుగా మనం చేత్తో చక్కగా వాష్ బేసిన్ మొత్తానికి అలాగే ట్యాప్స్ పైన అప్లై చేసేసుకోండి. ఏదైతే మనం దోసపిండిలో డిటర్జెంట్ పౌడర్ కలిపామో ఆ పిండిని చక్కగా అప్లై చేసుకొని తర్వాత స్క్రబ్బర్తో చక్కగా రుద్దేయండి. ఇలా చేయటం ద్వారా మనకి చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. అసలు ట్యాప్స్ అయితే తలతల మెరిసిపోతాయి, అంత చక్కగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా అనేది. తినే దోసపిండితో ఇలా చేస్తున్నారేంటి అని అనుకోవద్దండి. మీరు బాగా పులిసి నురుగు వస్తుంది కదా మీకు దోసపిండి అనేది, అప్పుడు చక్కగా ఈ చిట్కా ఫాలో అవ్వండి, చాలా ఉపయోగపడుతుంది.
మరి ఏ కెమికల్ రియాక్షన్ జరిగి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో మనకి తెలియదు, కానీ పులిసిన దోసపిండి అలాగే డిటర్జెంట్ పౌడర్ ద్వారా చాలా చక్కటి రియాక్షన్ అనేది జరిగి మనకి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ట్యాప్స్ అయినా, షింక్ అయినా, వాష్ బేసిన్స్ అయినా కూడా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. ఇప్పుడు కాఫీ పౌడర్ చిట్కా. మామూలుగా మనం ఎక్కువగా కాఫీ పౌడర్స్ ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకునే వాళ్ళకి ఈ చిట్కా ఉపయోగపడుతుంది. నేనైతే ఇలా ప్యాకెట్సే తీసుకుంటానండి. అయితే వెంటనే కట్ చేసుకొని కాఫీ పెట్టేసుకున్న తర్వాత మనకి పౌడర్ అనేది ఉంటుంది ప్యాకెట్లో. అప్పుడు నేను వెంటనే స్టవ్ పైన ఏ గిన్నె అయినా ఉంటే ఆ గిన్నెతో ఇలా వేడి చేసేస్తానండి. ఇలా సెగ చూపిస్తే చాలు, గిన్నె పైన పెట్టేసుకొని ఇలా సెగ చూపించి ప్రెస్ చేసుకుంటే మనకి అది మళ్ళీ సీల్ లాగా అయిపోతుంది. అప్పుడు ఇలా చేయడం ద్వారా మనకి కాఫీ పౌడర్ అనేది గట్టిగా అవ్వకుండా మళ్ళీ ఇంకొకసారి కాఫీ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక ఇడ్లీ చిట్కా. ఇడ్లీ చిట్కా అయితే ఏమీ లేదండి. కొంతమంది ఇడ్లీలు తినటమే కష్టం అనుకుంటారు, కానీ కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇలా మిగిలిన ఇడ్లీలని సాయంత్రం పూట మళ్ళీ పెట్టడం అంటే ఇంకా కష్టంగా భావిస్తారు. అలాంటప్పుడు ఈ చిట్కా ట్రై చేయండి. ఇడ్లీలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఇడ్లీలతో ఇక్కడ మనం తాలింపు అనేది వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఇడ్లీలను, అదేనండి ఇడ్లీ ముక్కల్ని ఇలా విడివిడిగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకోండి. అయితే ఈ ఇడ్లీ రెసిపీని మనం కేవలం నెయ్యితోనే తయారు చేసుకోవాలి. ముందుగా బాండీలోకి 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకోండి. ఆవాలు ఒక పావు చెంచా వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా ఒక పావు చెంచా వరకు వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్రని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని ఇప్పుడు మనం బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. తాలింపు ఇడ్లీ ముక్కలకు పట్టేలాగా, అలాగే నెయ్యి కూడా చక్కగా ఇడ్లీలు అనేవి నేతి మొత్తాన్ని చక్కగా పీల్చుకుంటాయి. ఇలా నెయ్యి మొత్తం ఇడ్లీలు పీల్చుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేనైతే పప్పుల పొడి వేసుకుంటున్నాను. పప్పుల పొడి అలాగే కూర కారం ఉంటుంది కదండి, మసాలా కారం, ఈ కారాన్ని కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇక ఉప్పు వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ రెండిట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి.
ఇప్పుడు మొత్తం కూడా ఇడ్లీకి పట్టేలాగా కలుపుకుంటే చాలు, మనకి ఇడ్లీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చక్కగా చట్నీతో కూడా పనిలేదు, సాయంత్రం పూట ఉట్టివే తినేసేయచ్చండి. వేడివేడిగా తింటూ ఉంటే కమ్మకమ్మగా ఉంటాయి ఇడ్లీ ముక్కలు అనేవి. ఇక ఆఖరి చిట్కాలోకి వెళ్దామండి. మనం ఇంట్లో చీపురు ఉంటుంది కదా, ఈ ప్లేస్లో వచ్చేసరికి చిన్న చిన్న చీపురు పుల్లలు అనేవి ఉంటాయి. ఇవి ఊడిపోతూ ఉంటాయి. ఇవి ఊడకుండా ఉండటానికి ఈ చిన్న చిట్కా అనేది ట్రై చేయండి. ఈ చిట్కా కోసం ఇక్కడ నేను పాలిథిన్ కవర్ తీసుకున్నానండి. పాలిథిన్ కవర్ని కట్ చేసుకున్నాను అనమాట. మంచిగా అది కవర్ లాగా ఉంటుంది కదా, దాన్ని మధ్యలోకి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న కవర్ని ఈ విధంగా మడుచుకొని ఎక్కడైతే మనకి పీచులు లెగుస్తాయి అనుకుంటున్నామో, పట్టుకునే హ్యాండిల్ దగ్గర పీచులు లెగుస్తాయి కదా, అక్కడ చక్కగా ఈ పాలిథిన్ కవర్ని చుట్టేసుకోండి. చుట్టుకున్న తర్వాత వేరే క్లాత్ను కూడా చుట్టండి. దానిపైన ఒక పొర వరకు చుట్టండి వేరే క్లాత్ని. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసుకొని చక్కగా ఐరన్ చేయండి. ఇలా ఐరన్ చేయటం ద్వారా పాలిథిన్ కవర్ హీట్ ఎక్కువ కాలిపోయి మనకి ఆ పీచుల మీద అంతా చక్కగా అతుక్కొని ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఐరన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా క్లాత్ వేసి ఐరన్ చేయటం ద్వారా ఈ విధంగా మనకి చక్కగా ఆ పీచులు ఎక్కడైతే చీపురు పుల్లలు పీచులు లెగుస్తాయో అక్కడ చక్కగా మనకి పాలిథిన్ కవర్ అనేది అతుక్కుపోయి ఉంటుంది. పుల్లలు అనేవి ఊడకుండా ఉంటాయి. ఈ చిట్కా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. మరి మీ అందరికీ ఈ చిట్కాలు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.